Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మ్యాడీనే మహి అని తెలుసుకున్న మధు చాలా సంతోషపడుతుంది. ఇక మ్యాడీని ఆంజనేయ స్వామి దగ్గరికి తీసుకెళ్ళి తనే చిన్ని అని చెప్పాలని అనుకుంటూ ఉంటుంది. ఇక మ్యాడీ, ఏంటి మధు ఏం చెప్పాలనుకుంటున్నావు? చెప్తాను మ్యాడీ, తప్పకుండా చెప్తాను. నీకు ఈ విషయాన్ని నేను చెప్పాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. నేను చాలా సంతోషంగా ఉన్నాను మ్యాడీ. అసలు నేను నేను అని మధు అంటూ మ్యాడీ వైపు చూస్తుంది. ఒక్కసారిగా అక్కడ నాగవల్లి కనిపిస్తుంది. నాగవల్లిని చూసి మధు షాక్ అయిపోతుంది. నాగవల్లి కూడా మధు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక శ్రేయ, వసంత అందరూ అక్కడికి వచ్చి మధుని కోపంగా చూస్తూ ఉంటారు. ఇక నాగవల్లి, ఏంటే మ్యాడీతో ఏదో చెప్పబోతున్నావు అని అనగానే ఇక మధు సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ, చెప్పు మధు, ఏదో చెప్పాలంటున్నావు కదా, ఏంటో చెప్పు. మమ్మీ కాసేపాగు అని అనగానే ఎలా చెప్తుందిరా, అది ఏం చెప్పబోతుందో తెలుసా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను మ్యాడీ అని చెప్పాలనుకుంటుందిరా అని చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. మ్యాడీ కూడా షాక్ అయిపోయి, ఏంటి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? మధు నన్ను ప్రేమించడం ఏంటి? అవునరా, ఇప్పుడు అది చెప్పేది అదే, ఏంటే అదే కదా అని మధుని నిలదీస్తూ ఉంటే మధు షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక శ్రేయ, నాకు తెలుసత్తా, ఇది అంతకి తెగిస్తుంది. ఇది ఎప్పుడో బావకి వల వేసింది కదా, బావని సొంతం చేసుకోవాలని అది ఇంతగానం డ్రామాలు ప్లే చేసింది. ఇప్పుడు అన్నయ్యని బావని మన నుండి దూరంగా తీసుకెళ్ళింది అని శ్రేయ అంటూ ఉంటే మధు షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ, చెప్పు మధు, ఏం చెప్పాలనుకుంటున్నావు? వీళ్ళ నోర్లు మూయించడానికైనా నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని మ్యాడీ అనగానే మధు మౌనంగా చూస్తూ ఉంటుంది. చెప్పాను కదరా, అది నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పడానికి ఇదంతా చేసింది అని నాగవల్లి అంటూ ఇక మధుతో, ఏయ్ నీకు మళ్ళీ చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో నా కొడుకుని నీకు దక్కనివ్వను. వాడు ఎప్పటికైనా నా మేనకోడలు శ్రేయకి సొంతం అవ్వాల్సిన వాడే అని అనగానే, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు? రేయ్ నువ్వాగరా, నువ్వు మర్చిపోయావారా, నీకిచ్చిన డేట్ కూడా అయిపోవచ్చింది. ఇంకో కొన్ని రోజుల్లో నీకు ఇచ్చిన టైం పూర్తిగా అయిపోతుంది. అప్పటి వరకు నీ చిన్ని దొరకకపోతే నువ్వు శ్రేయాన్ని పెళ్లి చేసుకోవాలి. లేదు మామ్, అది ఎప్పటికీ జరగదు. నాకు ఇచ్చిన టైంలో ఇంకా కొంత టైం మిగిలింది. ఎలాగైనా నా చిన్నిని వెతికి పట్టుకుంటాను. ఈ జీవితంలో నేను ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, నా లైఫ్ పార్ట్నర్గా ఊహించుకుంటుంది చిన్నిని మాత్రమే అని మ్యాడీ అనగానే మధు ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. ఇక మనసులో అంటే మ్యాడీ ప్రాణంగా ప్రేమిస్తున్న ఆ అమ్మాయి నేనేనా అని మధు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక నాగవల్లి, చూడ్రా నేను చెప్పాను కదా, నీకిచ్చిన టైంలోపు ఆ చిన్నిని తీసుకురా, అప్పుడు మాట్లాడుకుందాం. లేకపోతే నువ్వు శ్రేయాన్ని పెళ్లి చేసుకోవాల్సిందే, జాగ్రత్త గుర్తుంచుకో అని నాగవల్లి, శ్రేయ, వసంత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మ్యాడీ మధు దగ్గరికి వచ్చి, ఏంటి మధు ఏదో చెప్పాలనుకున్నావు కదా, చెప్పకుండా ఎందుకు ఆగిపోయావు అని అనగానే ఇక మధు మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. లేదు, ఇప్పుడే నేనే చిన్నినని మ్యాడీకి చెప్పొద్దు, నాన్నని వెతికి పట్టుకోవాలి, నాన్న ఎక్కడున్నా నాన్నని కలుసుకోవాలి, తర్వాతే మ్యాడీతో నిజం చెప్పాలి. అయినా మ్యాడీ నన్ను వెతికి వెతికి పట్టుకోవడానికి కొంత టైం అడిగారు కదా, ఆ టైంలోపే నాన్నని పట్టుకొని నేనే నీ చిన్నినని మ మహీతో చెప్పాలి అని మధు అనుకుంటూ ఉంటుంది. ఇక మధు, సరే మ్యాడీ ఆ విషయం తర్వాత చెప్తానులే, నేను వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావా? లేదు మధు, ఇంకాసేపు ఇక్కడే ఉండొస్తాను అని చెప్పగానే ఇక మధు, సరే మ్యాడీ నేను వెళ్తాను అని మధు చాలా సంతోషంగా ఇంటికి వస్తుంది. ఇక ఇంట్లోకి రాగానే కిచెన్లో ఉన్న తన తల్లిని పట్టుకొని అమ్మా అని నవ్వుతూ చుట్టూ తిప్పుతూ ఉంటుంది. అది చూసి, ఏంటి మధు ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నావేంటమ్మా అని అంటూ ఇల్లంతా తిప్పుతూ ఉంటుంది. అప్పుడే చంటి ఎక్కడికి వస్తాడు. రే చంటి అని ఇక చంటిని కూడా సంతోషంగా తిప్పుతూ ఉంటే, ఏంటక్కా చాలా రోజుల తర్వాత నీ మొహంలో ఇంత చిరునవ్వును చూస్తున్నావు అని అంటే, అవునరా చంటి, నీ నిజంగా చాలా సంతోషంగా ఉన్నాను అని మధు అంటుంది. అప్పుడే అక్కడికి లోహి వస్తుంది. లోహి మధు సంతోషంగా ఉండడం చూసి, ఏంటి ఈరోజు ఇది ఇంత హ్యాపీగా ఉంది, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మధు లోహిని చూసి లోహిని కూడా పట్టుకొని చుట్టూ తిప్పుతూ ఉంటుంది. లోహి, నేను ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా అని అనగానే, ఏంటి మధు ఇంత హ్యాపీగా ఉన్నావేంటి, లాటరీ కానీ దొరికిందా, లేదు లోహి, అంతకంటే ఎక్కువ. ఇది నా లైఫ్కి సంబంధించింది. ఎక్కడ నా చేయి జారిపోతుందో అనుకున్నది నన్నే వెతుక్కుంటూ వచ్చింది. ఇది నేను మర్చిపోలేని రోజు, ఎంతో సంతోషంగా ఉన్నాను అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇది మ్యాడీనే మహి అని తెలిసినట్టు మాట్లాడుతుంది, అసలు ఏమై ఉంటుంది? అయినా ఏంటి ఏంటి మధు, అసలు ఏంటా విశేషం, మాతో చెప్పకూడదా? తప్పకుండా చెప్తాను లోహి, కానీ ఇప్పుడు కాదు, దానికి ఇంకా టైం ఉంది, ఖచ్చితంగా అందరికీ చెప్తాను అని మధు సంతోషంగా వెళ్ళిపోతుంది. లోహి మాత్రం మధు అంత సంతోషంగా ఉండడం చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ మధుని చూస్తుంటే దానికి నిజం తెలిసిపోయినట్టే అనిపిస్తుంది. నిజం తెలిసిపోతే మ్యాడీతో చెప్తుంది కదా, ఇక్కడ మాకు కూడా చెప్తుంది కదా, ఎందుకు చెప్పలేదు? అదేనా ఇంకేమైనా అయ్యుంటుందా? లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఆ మధుని చిన్ని అని మ్యాడీకి తెలియనికూడదు, మ్యాడీని మధు ఈ జన్మలో కలవకూడదు అని లోహి కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మధు అయితే గదిలోకి వెళ్ళి అక్కడే ఉన్న పెళ్లి కొడుకు బొమ్మను చూసి, మహి, ఇన్నాళ్ళు నువ్వు నా చుట్టూనే ఉన్నావు, నాకే తెలియకుండా నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నువ్వు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నావని నా ప్రేమని త్యాగం చేశాను. కానీ ఆ వేరే అమ్మాయి నేనే అని తెలుసుకోలేకపోయాను. అయినా పది సంవత్సరాల క్రితం విడిపోయిన మమ్ మనం నువ్వు నన్ను ఇంతలా ప్రేమిస్తున్నావని, ఇంతలా ఆరాధిస్తున్నావని నేను అస్సలు ఊహించలేదు మహి. ఆ దేవుడు నన్ను నిన్ను నా నుండి దూరం చేశాడనుకున్నాను. కానీ నా కోరికని మన్నించి మళ్ళీ నిన్నే నాకు దగ్గర చేశాడు. నువ్వే నా మహివని నాకు తెలిసేలా చేశారు. నేను చాలా సంతోషంగా ఉన్నాను అని ఇక మధు సంతోషపడుతూ ఉంటుంది. మరో పక్క మ్యాడీ నాగవల్లి చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి, నిజంగానే మమ్మీ నాకిచ్చిన మూడు నెలల గడువు తీరిపోవచ్చింది. ఇప్పటి వరకు నేను చిన్ని గురించి తెలుసుకోలేదు. అసలు చిన్ని దొరుకుతుందా? చిన్ని దొరకకపోతే ఈ లైఫ్ నాకు అక్కర్లేదు. ఎలాగైనా నా చిన్ని నాకు కనిపించేలా చెయ్యి దేవుడా అని మ్యాడీ బాధపడుతూ ఉంటాడు. ఇక మ్యాడీ ఆ విషయం గురించే బాధపడుతూ ఉంటే వరుణ్ అక్కడికి వచ్చి, ఏంటి బావా, ఏ విషయం గురించి ఇంతలా బాధపడుతున్నావు? ఇంకేముంది బావా, నాకున్న బాధ నిన్ను లోహిని మన ఇంటికి తీసుకెళ్ళడం, ఇంకా చిన్నిని ఎక్కడున్నా వెతికి పట్టుకొని అమ్మ నాన్నల ముందుకి తీసుకెళ్ళడం అని అనగానే వరుణ్ చూస్తూ ఉంటాడు. నాకు తెలుసు బావా, అత్త నీకిచ్చిన టైం అయిపోవచ్చింది కదా, అందుకే నువ్వు టెన్షన్ పడుతున్నావా? చిన్ని కనిపించదని బాధపడుతున్నావా? అవును బావా, అసలు ఇన్ని రోజుల నుంచి వెతుకుతున్న చిన్ని గురించి ఏ ఒక్క క్లూ కూడా నాకు దొరకలేదు. అసలు చిన్ని దొరుకుతుందో లేదో భయంగా ఉంది బావా అని అనగానే, లేదు బావా బాధపడకు, నీ చిన్ని ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా నీకు కనిపిస్తుంది. అత్త నీకిచ్చిన టైంలోపే నువ్వు ప్రేమించిన చిన్ని నీ కళ్ళ ముందుకు వస్తుంది. నాకు తెలుసు బావా, నువ్వు ఇంతలా ప్రేమిస్తున్న ఆ చిన్ని ఖచ్చితంగా నీకు దొరుకుతుంది. మా ప్రేమని గెలిపించినట్టు నీ ప్రేమ కూడా గెలుస్తుంది బావా అని వరుణ్ చెప్తూ ఉంటే, బావా నువ్వు చెప్తుంటే బాగానే ఉంది, కానీ ఏ కారణం చేత అయినా చిన్ని కనిపించకపోయినా నేను చిన్నిని కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిన ఈ లైఫ్ నాకొద్దు బావా, ఆ క్షణమే ఈ మ్యాడీ చచ్చిపోతాడు అని అనగానే వరుణ్ షాక్ అయిపోతాడు. బావా ఏంటా మాటలు? అవును బావా, చిన్నితోనే నా లైఫ్ని ఊహించుకున్నాను, చిన్ని లేకపోతే ఈ మ్యాడీ లేడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వరుణ్ ఆలోచిస్తూ ఉంటాడు, లేదు ఎలాగైనా బావ ప్రేమని గెలిపించాలి, బావ నా ప్రేమని గెలిపించాడు, నాకు లోహికి పెళ్లి జరిపించి ఇప్పుడు తన వాళ్ళకి దూరం అయ్యాడు. అలాంటి బావ రుణం తీర్చుకోవాలి అంటే నేను బావ ప్రేమని బ్రతికించాలి, గెలిపించాలి, ఆ చిన్ని ఎక్కడున్నా కూడా బావ ముందుకు తీసుకురావాలి అని వరుణ్ అనుకుంటూ ఉంటాడు. ఇక next day morning Swapna Madhu ఇంటికి వస్తుంది. ఇక మధు గదిలోకి వెళ్ళి మధు అని పిలవగానే, మధు స్వప్న వచ్చావా? నీకోసమే వెయిట్ చేస్తున్నానే. ఏంటి మధు అంత సంతోషంగా ఉన్నావేంటి? ఏదో గుడ్ న్యూస్ చెప్పాలని రమ్మని చెప్పావు, ఏంటది అని స్వప్న అనగానే, అవును స్వప్న, నిజంగా ఇది నాకు చాలా పెద్ద గుడ్ న్యూస్. ఈ విషయాన్ని నేను ఎవరితో షేర్ చేసుకోలేకపోతున్నాను, ఒక్క నీతో తప్ప అనగానే, అసలేంటే అంత సంతోషంగా ఉన్నావు? మ్యాడీతో నీ లవ్ బ్రేకప్ అయిపోయాక ఇంత సంతోషంగా ఉండడం ఇది చూడడం ఇదే మొదటిసారి. లేదు స్వప్న, మ్యాడీతో నాకు బ్రేకప్ ఏంటి, నా లైఫ్ పార్ట్నరే మ్యాడీ అని అనగానే ఇక స్వప్న షాక్ అయిపోతుంది. ఏంటి మధు ఏం మాట్లాడుతున్నావు? మ్యాడీ వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాడు కదా, మరి నిన్నెలా పెళ్లి చేసుకుంటాడు? అయ్యో స్వప్న, అది చెప్పడానికే పిలిచానే, మ్యాడీ ఎవరో కాదు, చిన్నప్పటి నా మహీనేనే అని చెప్పగానే స్వప్న షాక్ అయిపోతుంది. అప్పుడే వరుణ్ అక్కడికి వచ్చి స్వప్న మధు మాటలు వింటూ ఉంటాడు. ఇక స్వప్న, ఏం మాట్లాడుతున్నావు మధు, మ్యాడీనే నీ చిన్నప్పటి ఫ్రెండ్ మహీనా అని అనగానే, అవును స్వప్న, నాకు నిన్న రాత్రే తెలిసింది. అంతేకాదు మ్యాడీ ఒక అమ్మాయిని చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నాడు కదా, అవును, చిన్నప్పటి నుండి తను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పాడు కదా, అందుకే కదా నీ లవ్ని కూడా సాక్రిఫైస్ చేశావు. ఆ అమ్మాయి ఎవరో కాదు స్వప్న, నేనే. నన్నే మ్యాడీ అంతలా ప్రేమిస్తున్నాడు అనగానే స్వప్న షాక్ అయిపోతుంది. ఏంటి మధు, నేను నమ్మలేకపోతున్నాను, మ్యాడీ చిన్నప్పటి ఫ్రెండ్వి నువ్వా? మ్యాడీ ప్రేమించేది నిన్నేనా అనగానే ఇక మధు, అవును స్వప్న, మ్యాడీ నన్నే ప్రేమిస్తున్నాడు. మ్యాడీ ఎవరో కాదు, నా మహినే, మహినే నా మ్యాడీనే నా మ్యా నా మహి అని మ్యాడీ ప్రేమించేది నన్నే అని తెలిసి నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా? ఈ ప్రపంచంలో నాకంటే ఎక్కువ అదృష్టవంతురాలు ఎవరు ఉండరు స్వప్న అనగానే, అవును మధు, అదృష్టం అంటే నీదే. మ్యాడీని ప్రాణంగా ప్రేమించావు. మ్యాడీ వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాడని తెలిసి నీ ప్రేమని సాక్రిఫైస్ చేశావు. అలాంటి నీకు ఆ దేవుడు అంతా మంచి చేశాడే అని చెప్పగానే ఇక ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఈ మాటలన్నీ కూడా వరుణ్ చాటుగా ఉండి వింటూ ఉంటాడు. ఇక స్వప్న, మరి నువ్వే తను ప్రేమించే అమ్మాయి చిన్ని అని మ్యాడీతో చెప్పావా అని అనగానే మధు, లేదు స్వప్న, ఇంకా చెప్పలేదు. ఎందుకే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నావు? అవకాశం వచ్చినా ఎందుకు చెప్పలేదు? లేదు స్వప్న, ముందు నేను చిన్నినని మ్యాడీకి చెప్పడం కంటే ముందు మా నాన్న ఎక్కడున్నా వెతికి పట్టుకోవాలి. నాన్నని వెతికి పట్టుకొని అప్పుడు అప్పుడు నేనే నీ చిన్నినని మహి ముందుకు వెళ్ళాలి అని అనగానే స్వప్న, ఏంటి మధు నువ్వింకా లేట్ చేస్తున్నావేమో? లేదు స్వప్న, నేను డిసైడ్ అయిపోయాను. నాన్న కనిపించిన తర్వాతే నేను మహి ప్రేమ గురించి ఆలోచించాలి అని చెప్పి మధు చెప్తూ ఉంటే ఇక స్వప్న ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా విని వరుణ్ షాక్ అయిపోతాడు. ఇదేంటి అంటే మధునే బావ ప్రేమించే చిన్నప్పటి ఫ్రెండ్ చిన్నీనా? ఈ విషయం మధుకి తెలిసినా ఎందుకు చెప్పడం లేదు? బావ తను ప్రేమించిన అమ్మాయి కోసం ఎంత ఆరాట పడుతున్నాడో తెలిసి కూడా మధు చెప్పకపోవడం ఏంటి? లేదు, ఎలాగైనా బావకి మధునే చిన్ని అని తెలవాలి. ఈ విషయం అత్త వాళ్ళకి తెలిస్తే వాళ్ళు బావని మధుని విడదీయడానికి చూస్తారు. అంతకంటే ముందు వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాలి. వీళ్ళకి పెళ్ళి అయ్యాకే అత్తయ్య మామయ్య వాళ్ళ ముందుకు తీసుకెళ్ళాలి. బావ నాకు లోహికి పెళ్లి చేసి మా ప్రేమని గెలిపించాడు. ఆ రుణం తీర్చుకునే టైం వచ్చింది. నేను బావకి తను ప్రేమించిన అమ్మాయి చిన్నికి పెళ్లి జరిపించి రుణం తీర్చేసుకుంటాను అని వరుణ్ అనుకుంటాడు. ఇక వెంటనే మేడ దగ్గరికి వెళ్ళి, బావా నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ఏంటి బావా చెప్పు. ఇక్కడ కాదు బావా, నువ్వెంతో బాగా సెంటిమెంటల్గా ఫీల్ అయ్యే ఆంజనేయ స్వామి స్వామి గుళ్ళోనే నీకు ఆ విషయం చెప్పాలి, నువ్వు ఎంతగానో వెయిట్ చేస్తున్న విషయం బావా అనగానే మ్యాడీ ఏంటి బావా అంత సర్ప్రైజ్? సర్ప్రైజే బావా, చెప్పాను కదా గుళ్ళోనే చెప్పాలని, పద అని మ్యాడీని గుడికి పంపిస్తాడు. మ్యాడీ గుడికి వెళ్ళగానే ఇక వరుణ్ మధు దగ్గరికి వెళ్ళి, మధు నీకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, వెంటనే మనం హనుమాన్ గుడికి వెళ్ళాలి. దేనికి వరుణ్ అని అనగానే తర్వాత చెప్తాను మధు, చెప్పాను కదా ఇంపార్టెంట్ విషయం అని, పద అని అంటాడు. మరి లోహి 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 రాదు, మన ముగ్గురమే వెళ్ళాలి, పద వెళ్దాం అని అనగానే ఇక మధు కూడా సరే వరుణ్ అని వరుణ్ మధు ఇద్దరూ కూడా హనుమాన్ గుడికి వెళ్తారు. వాళ్ళక్కడికి వెళ్ళేసరికి మ్యాడీ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక మ్యాడీ వరుణ్ణి మధుని చూసి, ఏంటి బావా ఏదో సర్ప్రైజ్ ఇస్తానని చెప్పి మధుని ఇక్కడికి తీసుకొచ్చావేంటి, ఏంటా సర్ప్రైజ్ అని అనగానే నేను కూడా అదే అడుగుతున్నాను మ్యాడీ, కానీ వరుణ్ చెప్పడం లేదు, చెప్తాను పదండి మీ ఇద్దరి లైఫ్కి సంబంధించిన విషయం అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి వరుణ్ ఏదో తేడాగా మాట్లాడుతున్నాడు, ఒకవేళ నేనే చిన్నినని వరుణ్కి తెలిసిపోయిందా ఏంటి, ఆ విషయం గుళ్ళో మ్యాడీతో చెప్పాలనుకుంటున్నాడా, ఇప్పుడు ఏం చేయాలి అని మధు కంగారు పడుతూ ఉంటుంది. ఇక మ్యాడీని మధుని ఇద్దరిని గుళ్ళోకి తీసుకెళ్తాడు వరుణ్. ఇక మ్యాడీ, చెప్పు బావా ఏంటి సస్పెన్స్, ఏదో సర్ప్రైజ్ అన్నావు, ఏంటా సర్ప్రైజ్ చెప్పు బావా అని అనగానే, బావా నువ్వు ఇంతకాలం ఎదురు చూస్తున్నది నీ కళ్ళ ముందే ఉంది, కానీ నువ్వే కనిపెట్టలేకపోయావు. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును బావా, నువ్వింతకాలం ఎదురు చూస్తున్న నీ చిన్ని కళ్ళ ముందే ఉన్నా కూడా నువ్వు తెలుసుకోలేకపోయావు అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. మధు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి బావా చిన్ని నా కళ్ళ ముందు ఉన్నా నేను తెలుసుకోకపోవడం ఏంటి అని అనగానే, అవును బావా చిన్ని ఇప్పటికీ నీ కళ్ళ ముందే ఉంది, కానీ నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అని అనగానే మ్యాడీ, చెప్పు బావా నా చిన్ని ఎక్కడుంది, నా చిన్ని నా కళ్ళ ముందుండడం ఏంటి అని అనగానే, ఎక్కడో ఏంటి బావా ఇదిగో ఇక్కడే ఉంది అని మధుని చూపిస్తాడు. అది చూసి మ్యాడీ షాక్ అయిపోతాడు. మధు కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి బావా ఏమంటున్నావు నువ్వు, మధుని చూపించి చిన్ని అంటావేంటి? అవును బావా ఇదే నిజం, మధునే నువ్వు ప్రేమించిన చిన్ని అని చెప్పగానే ఇక మ్యాడీ షాక్ అయిపోతాడు. మధు కూడా స్టన్ అయిపోయి ఈ నిజం వరుణ్కి ఎలా తెలిసింది అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి బావ నువ్వు చెప్పేది, మధునే నా చిన్నప్పటి చిన్నినా?
అవును బావా, మధునే నువ్వు ప్రేమించే చిన్ని, అంతేకాదు మధుకి కూడా తెలుసు నువ్వే మహివని అని చెప్పగానే మ్యాడీ షాక్ అయిపోయి మధు వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి మధు, బావ చెప్పేది నిజమా, నువ్వు నా చిన్నివా అని అనగానే మధు మ్యాడీ అది అది అంటూ ఉంటే ఇక మధు మ్యాడీ తన చెయ్యి తీసి తన మీద ఒట్టు వేయించుకుంటాడు. చెప్పు మధు, నా మీద ఒట్టేసి చెప్పు, నువ్వు చిన్నివేనా అని అనగానే మధు అవును మ్యాడీ, నేనే నువ్వు ప్రేమించిన చిన్నిని అని చెప్పగానే ఇక మ్యాడీ అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.